ఈవేళ కడప జిల్లా ఖాజీపేట మండలం పత్తూరు గ్రామంలో శ్రీ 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 అవధూత కాశిరెడ్డి నాయన స్వామి వారి ఆరాధన మహోత్సవం ఇరవై తొమ్మిదవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం, దేశముదురు గిత్త చిరుత గిత్త ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు సోప్సావలి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలు జత గంభీర గుణాబాయి గిత్తల జత ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబారివారిపాలెం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత గరుడ బంటు గిత్తల జత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకుంది. నాలుగో బహుమతి ఐదు ఆరు ఏడు మూడు జతలు సమాన దూరాన్ని లాగేయండి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి చిన్న జత. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత. నాలుగు జతలు సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు ఏడు రెండు అవన్నీ కూడా నాలుగు జతలు కూడా సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాల్లో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఐదు వేల ఆరు వందల నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగేయండి. సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. తొమ్మిదవ బహుమతిని తలారి మాధవరాయుడు గారు, పెద్దవెంతుల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. పదవ బహుమతిని రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. పదకొండవ బహుమతిని శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి పదకొండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. పన్నెండవ బహుమతిని కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి పన్నెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే.